Hi friends, welcome to Sjp all in one Vlogs. Vinayaka Chavithi దగ్గరకు వచ్చేస్తుంది కదా. ఇంకా వినాయక చవితి దగ్గరికి వచ్చిందంటే మనం నైవేద్యాలు చేయడంలో మస్తు బిజీగా ఉంటాము. అలా కాకుండా ఒకే రకం పిండితో మూడు రకాల నైవేద్యాలు చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది వచ్చేసేయండి చూసేద్దాం. మొదటిగా ఒకటిన్నర కప్పు శనగబ్యాళ్ళు తీసుకొని మంచిగా రెండుసార్లు కడిగి మంచి నీళ్ళు పోసేసుకొని ఈ శనగబ్యాళ్ళని ఎందుట్లో ఉడకపెట్టుకుంటామో అందుట్లోనే నానబెట్టేసుకోవాలి. అలా నానబెట్టుకోవడానికి పక్కన పెట్టేసేసుకొని వేరొక ఎంటీ బౌల్ తీసుకొని అందుట్లో ఒక కప్పు వాటికి మైదా పిండి, అలాగే ఒక స్పూను నెయ్యి, ఒక చిటికెడు ఉప్పు వేసేసుకొని మంచిగా కలిపేసేసుకోవాలి. అలాగే మరొక చిటికెడు పసుపు వేసేసుకొని కలిపేసేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనం చపాతీలు చేసేటప్పుడు పిండిని ఏ విధంగా కలుపుకుంటామో అదే విధంగా కలిపేసేసుకోవాలి. పిండిని మనం ఎంత బాగా కలుపుకుంటే బొబ్బట్లు అనేవి అంత బాగా వచ్చేస్తాయి. ఇంకా ఇక్కడ ఈ పిండి అనేది నేను బొబ్బట్ల కోసం అయితే కలిపెట్టుకుంటున్నాను. ఇలా మొత్తం కలిపి పెట్టుకున్న తర్వాత ఇంకా పై వైపున ఒక స్పూన్ నెయ్యి వేసేసుకొని మూత పెట్టేసేసుకొని పిండిని నాననివ్వాలి. మరొక బౌల్ తీసుకొని పప్పు నాలుకి పైన కోటింగ్ కోసం పిండిని కలుపుకుందాము. ఒక హాఫ్ కప్పు వాటికి మైదా పిండి తీసేసుకొని ఇందుట్లో చిటికెడు ఉప్పు, ఒక స్పూను చక్కెర వేసేసుకుందాం. ఇలా చక్కెర ప్లేస్లో బెల్లం అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నేను చక్కెర వేసుకుంటున్నాను. అలా చక్కెర వేసుకున్నాక కొంచెం కొంచెంగా వాటర్ వేసేసుకుంటూ మనం దోశలు వేసేటప్పుడు దోశ పిండిని ఏ విధంగా కలుపుకుంటామో అదే విధంగా కలిపేసేసుకోవాలి. ఇక్కడ మనం నానబెట్టుకున్న శనగబ్యాళ్ళు ఏవైతే ఉన్నాయో అందుట్లో విజిల్ పెట్టేసేసుకొని కుక్కర్ పెట్టేసుకొని మూత పెట్ మూత పెట్టుకొని ఒక ఐదు విజిల్స్ నానిచ్చామంటే పప్పు అనేది మంచిగా ఉడికిపోతుంది. ఇంకా పప్పు పొయ్యి మీద పెట్టేసుకున్న తర్వాత మరొక ఎంటీ బౌల్ తీసుకొని మోదకులకి ప్రిపేర్ చేసేసుకుందాము. ఈ ఎంటీ బౌల్లో ఒక కప్పు వాటికి వాటర్ వేసేసుకొని స్టవ్ వెలిగించేసుకుందాము. స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఆ వాటర్లో ఒక స్పూన్ అయితే బెల్లము, ఒక చిటికెడు ఉప్పు వేసేసుకోండి. ఇలా ఉప్పు వేసుకున్నాక మంచిగా కలిపేసేసుకొని ఆ బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఒక కప్పు పొడి బియ్య పిండే తీసుకుంటున్నాను నేను ఇక్కడ, తడిదేం కాదు ఇది. ఇలా తీసుకున్న బియ్య పిండిని అందులో వేసేసుకొని ఎటువంటి ఉండలు లేకుండా మంచిగా కలిపేసుకోవాలి. మనం పిండి వేసుకునే ముందుగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇంక ఇలా స్టవ్ మొత్తం పిండి అనేది మనకి కలుపుకున్న తర్వాత చల్లారనివ్వాలి. అలా చల్లారిన దాన్ని మనం చేత్తో ఎంత దగ్గరికి అయిపోతే అంత దగ్గరికి మంచిగా ప్రెస్ చేస్తూ కలుపుకున్నామంటే మోదుకులు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ విధంగా కలుపుకున్న పిండిని వేరొక బౌల్లో అయితే పెట్టేసేసుకున్నాను. వీటన్నిటికీ మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన శనగ పిండి మనం చేసుకుంటాం కదా బొబ్బట్లకి వాటికి, దాన్ని ప్రిపేర్ చేసేసుకుందాము. ఇక్కడ మనకి ఒక ఫైవ్ విజిల్స్ అనేది వచ్చిన తర్వాత కుక్కర్ విజిల్ తీసేసుకొని మూత తీసేస్తే మనకి ఇవి చూడండి మంచిగా ఉడికిపోయాయి. ఇందులో ముందుగా తురుము పెట్టుకున్న ఒక కప్పు బెల్లం వేసేసుకుందాము. ఇలా బెల్లం వేసుకున్నాక ఒక కప్పు కొబ్బరి వేసేసుకుందాం. పచ్చి కొబ్బరితో తురుము అనమాట ఇది.
ఇలా కొబ్బరి వేసేసుకున్న తర్వాత పప్పు గుత్తి పెట్టేసేసుకొని మంచిగా కలిపేసేసుకోవాలి. మీరు కావాలంటే మిక్సీకైనా పట్టేసేసుకోండి. ఇక్కడ నేను మిక్సీకి పట్టుకోకుండా పప్పు గుత్తితో ఈ విధంగా వెనిపేసుకున్నాను. ఇలా వెనుపుకున్న తర్వాత మరలా స్టవ్ వెలిగించేసుకొని ఆ కుక్కర్ని పొయ్యి మీద పెట్టేసేసుకొని ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇందులో ఫ్లేవర్ కోసం ఇలాచి వేసేసుకుందాము. ఇలాచి వేసుకున్న తర్వాత మరలా మంచిగా దగ్గరికి అయ్యేంత వరకు కలుపుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టి ఇవనేది వాటర్ మొత్తం ఇనికిపోనివ్వాలి. ఇక్కడ చూడండి, మనకి వాటర్ మొత్తం ఇనికిపోయి ఎంత బాగా డ్రై అయిందో. ఇలా పక్కన పెట్టేసేసుకొని మోదుకలకి ప్రిపేర్ చేసేసుకుందాం. ఇంకా మోదుకల కోసం మోదుకల మౌలు తీసేసుకొని దానికి నెయ్యి రాసేసుకొని ఈ విధంగా మొత్తం నెయ్యి రాసుకున్న తర్వాత ఆ మోదుకల మౌల్ని క్లోజ్ చేసేసుకొని అందులో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బియ్యం పిండి ఒక బాల్ లాగా చేసుకొని అందులో పెట్టేసేసి దర్లుకి ప్రెస్ చేసేసుకోవాలి. ఇలా దర్లుకు ప్రెస్ చేసిన తర్వాత మిడిల్లో ఫింగర్ పెట్టి ఒక హోల్ లాగా చేసేసుకొని అందులో ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న శనగపిండి, అదే పచ్చి శనగల పేళ్ళతో చేసుకున్నాం కదా, ఆ పిండిని ఇందుట్లో పెట్టేసేసుకోవాలి. ఇందుట్లో పెట్టేసేసుకున్నాక దీనికి అడుగు వైపున కొంచెం పిండి తీసేసుకొని మళ్ళీ దాన్ని కూడా కవర్ చేసేసుకున్నామంటే మోదుకులు అనేవి రెడీ అయిపోతాయి. ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా చేసేసుకుంటే మనకి చాలా ఈజీగా తయారైపోతుంది. వీటిని చేత్తో కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడ మోదుగుల మౌలు ఉంది కాబట్టి మోదుగుల మౌలుతో చేస్తున్నాను. మోదుగుల మౌలు లేని వాళ్ళు చేత్తో చేసేసుకోవచ్చు. ఇంకా ఇలా నెక్స్ట్ వన్ కూడా పిండి అనేది బాల్ లాగా చేసేసుకొని అందులో పెట్టేసేసుకొని దర్లు వైపుకి ప్రెస్ చేసేసి మిడిల్లో ఫింగర్ పెట్టేసి హోల్ లాగా చేసేసుకొని ఇంకా దాంట్లో మనం ప్రిపేర్ చేసుకున్న శనగపిండి ఏదైతే ఉందో అది పెట్టేసేసి బ్యాక్ సైడ్ మళ్ళీ బియ్యం పిండి తీసేసుకొని దాన్ని కవర్ చేసేసాను అనమాట. ఈ విధంగా మిగిలిన మొత్తం ప్రిపేర్ చేసేసుకొని ఈ మోదుకల్ని ఆవిరికి ఉడికించుకోవాలి. ఉడికించుకోవడం కోసం స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టేసుకొని అందులో వాటర్ పోసేసి ప్లేట్ పెట్టేసేసుకొని ఇంకా మనం ప్రిపేర్ చేసుకున్న మోదుగులు ఒక గిన్నెలో వేసేసుకొని పై వైపున మూత పెట్టేసేసుకొని ఒక ఇరవై నిమిషాల పాటు మంచిగా ఉడికినాయి అంటే మోదుగులు అనేవి మంచిగా వచ్చేస్తాయి. ఇంకా అలా మోదుగులు ఉడుకుతూ ఉన్నాయి. ఇంకా మనం ఇక్కడ పక్కన పప్పుర్నాలు ప్రిపేర్ చేసేసుకుందాం. పప్పుర్నాల కోసం స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న శనగపిండి ఏదైతే ఉందో దాన్ని బాల్స్ లాగా చేసేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మైదా పిండిలో వేసేసుకొని స్పూన్తో పిండి అంతా దానికి అంటుకునే విధంగా వేసేసుకోవాలి. ఇలా పిండి అంటుకున్నాక దాన్ని తీసుకువెళ్ళి నూనెలో వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనం చక్కెర యూజ్ చేయడం వల్ల ఈ విధంగా బ్లాక్ అయితే వస్తుంది. మీరు ఈ ప్లేస్లో బెల్లమైనా యూజ్ చేసుకోండి. లేదు అసలు ఏం వేసుకోము, తీపి అవసరం లేదు పైన ఉండే కోటింగ్ అనుకుంటే అసలు ఏం వేసుకోకపోయినా ప్రాబ్లం ఏమి ఉండదు.
ఇక్కడ నేను పిల్లలు ఇష్టంగా తింటారు అని చెప్పేసి పై వైపున కూడా చక్కెరగా ఉంటే తీయగా ఉంటుంది కాబట్టి అలా అయితే చక్కెర వేసేసుకున్నాను. ఇంకా ఇలా పప్పుర్నాలు మొత్తం అయితే ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపు తిప్పుకుంటూ ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మైదా పిండి అనేది మరీ మాడిపోతే చేదొస్తుంది, మనకి చల్లారినాక పిండి అనేది మంచిగా ఉడికిపోతుంది. అలా పప్పుర్నాలు మొత్తం ప్రిపేర్ చేసేసుకొని పక్కన పెట్టేసేసుకున్నాను. ఇక్కడ చూడండి మనకి మోదుగులు అనేవి మంచిగా ఉడికిపోయాయి. ఇంకా ఇలా ఉడికిపోయిన వాటిని ప్లేట్లోకి తీసేసుకుందాం. వీటిని నేను మిడిల్లో కూడా కట్ చేసి చూపించాను. ఇంకా పప్పుర్నాలు కూడా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకున్నాం కదా. ముందుగా మనం కలిపెట్టుకున్న బొబ్బట్ల పిండి ఏదైతే ఉందో ఆ పిండిని ఒక రౌండ్ లాగా చేసేసుకొని కొంచెం ప్రెస్ చేసేస్తే ఈ విధంగా వెడల్పుకు వచ్చేస్తుంది. అందులో ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న శనగపిండిని పెట్టేసేసి మొత్తం పై వైపున కవర్ చేసేసుకొని ఒక కవర్ కానీ అరిటాకు కానీ తీసేసుకొని దానికి నెయ్యి రాసేసుకొని మనం చేసి పెట్టుకున్న పిండి ముద్ద ఏదైతే ఉందో ఆ ముద్దని ఆ కవర్ మీద పెట్టేసేసుకొని మంచిగా చేత్తో ఈ విధంగా ప్రెస్ చేసేసుకోవాలి. మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా కొంచెం మీడియంగా ఉండేటట్టు ఇలా చేత్తోనే ప్రెస్ చేసుకోండి. అలా చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసేసుకొని దాంట్లో నెయ్యి వేసేసుకోవాలి. నెయ్యితో కాల్చుకుంటేనే బొబ్బట్ల రుచి అనేది చాలా బాగుంటుంది. ఇంకా ఇలా నెయ్యి వేసుకున్నాక మనం చేసి పెట్టుకున్న బొబ్బట్లు ఏదైతే ఉన్నాయో అవి దానిపైన వేసేసుకొని మరలా పై వైపున కొంచెం నెయ్యి వేసుకొని ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపు తిప్పుకుంటూ కాల్చుకున్నామంటే బొబ్బట్లు అనేవి రెడీ అయిపోతాయి. ఎంత సాఫ్ట్గా వచ్చాయో చూడండి మీరే. ఇదన్నమాట వీడియో. మీరు కూడా ఈ వినాయక చవితికి నైవేద్యాలు ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి, ఈజీగా అయిపోతుంది. వీడియో కానీ మీకు నచ్చింది అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.